Hi students, welcome to Mana College Guide. నేను మీ మహేష్. దయచేసి మీ యొక్క అమౌంట్ని వేస్ట్ చేసుకోవద్దు. చాలా మంది స్టూడెంట్స్ రిజిస్ట్రేషన్ అవుతున్నారు కానీ ఎగ్జామ్స్ అటెండ్ అవ్వకపోవటం, ఆ యొక్క స్లాట్స్ బుక్ చేసుకోకపోవటం, ఏ రోజు ఎగ్జామ్ రాయాలో తెలుసుకోకపోవటం, ఇలా మిస్టేక్ చేస్తున్నారు. సో వాళ్ళందరికీ ఒక అవేర్నెస్ వీడియోగా ఈ వీడియో చేస్తున్నానండి. ఈ ఎగ్జామ్ అనే కాదు, మీరు ఏ ఎగ్జామ్ రాస్తున్నా సరే దయచేసి ఒక్కసారి థింక్ చేయండి. సో అది ఎలా అంటే ఆ యొక్క ఎగ్జామ్ ప్రాసెస్ ఏంటి అంటే, రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత స్లాట్ బుక్ చేసుకోవాలా, లేదంటే ఆటోమేటిక్గా స్లాట్ బుక్ చేసుకోకుండానే మీకు ఎగ్జామ్ అనేది ఉంటుందా, లేదా వాళ్ళు రెస్పెక్టెడ్ డేట్లో మీకు ఎగ్జామ్ ఉంటుందా, అదేవిధంగా అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవాలా, ఆ యొక్క ఎగ్జామ్ యొక్క ప్రాసెస్ అనేది తెలుసుకోండి. సో నేను మీకు ఇప్పుడు స్క్రీన్ షేర్ చేసి చూపిస్తున్నాను అనమాట. యాక్చువల్లీ ఇప్పుడు టైము టెన్ ఫిఫ్టీన్ అవుతుంది. ఈ టైంలో నేను వీడియో చేస్తాను ఎందుకంటే ఇప్పుడు నాకు ఒక పేరెంట్ ఫోన్ చేశారు. పాపం ఆ పేరెంట్కి ఏమీ తెలియదంట. పదహారు వందలు కట్టి Amrita engineering entrance exam apply చేసుకున్నారంట. పదమూడు వందలు అప్లికేషన్ ఫీజు, మూడు వందలు అప్లై చేసిన వాళ్ళకు కట్టారంట. అయితే ఇప్పుడు వాళ్ళ యొక్క బాబు ఫోన్ చేసి, నాన్న నాకు అడ్మిట్ కార్డ్ రాలేదు, ఒకసారి అడ్మిట్ కార్డు చూడవా కనుక్కోవా అంటే ఎవరు అడిగినా సరే అడ్మిట్ కార్డు రాదు రాలేదు అని చెప్తున్నారు. నాకు కాల్ చేశారు. నాకు కాల్ చేసి నేను లాగినే చెక్ చేశాను. సో నేను షేర్ చేస్తాను, షేర్ చేసి మీకు క్లారిటీ అర్థమైంది. ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, వీళ్ళు రిజిస్టర్ అయ్యారన్నమాట. ఓకే, ఏ త్రిబుల్ ఎంట్రన్స్ ఎగ్జామ్కి ఇంజినీరింగ్ పరంగా ఎప్పుడు పే చేశారు? Twenty fifth December two thousand twenty ఫైవ్న వాళ్ళు అమౌంట్ అనేది పే చేసి రిజిస్టర్ అయ్యారు. అంటే లాస్ట్ మంత్ రిజిస్టర్ అయ్యారు. సిక్స్టీన్త్ జనవరి నుంచి స్లాట్స్ అనేవి బుక్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. సో వీళ్ళు రిజిస్ట్రేషన్ అయ్యారు కానీ స్లాట్ బుక్ చేసుకోలేదు. నేను చూపిస్తాను, స్లాట్ బుక్ చేసుకోలేదు. ఇప్పుడు అడ్మిట్ కార్డ్ అనేది డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. స్లాట్ బుక్ చేసుకుంటేనే మీరు ఎగ్జామ్ రాయడానికి. సో వీళ్ళు ఏంటి, ఒక బయట నెట్ షాప్కి వెళ్ళి అప్లై చేశారు. అప్లై చేసినప్పుడు వాళ్ళైనా వీళ్ళకి చెప్పాలి, వీళ్ళైనా అడగాలి. సో ఇద్దరు మిస్టేక్స్ అనేవి ఉన్నాయి. సో ఏదో అప్లై చేసామంటే అప్లై చేసామనుకున్నారు, వాళ్ళు ఏమనుకున్నారు, సో అప్లై చేసి సరిపోయింది అనుకున్నారు. కానీ అమృతకు అలా కాదు, మనం స్లాట్ బుక్ చేసుకోవాలి. థర్టీ జనవరియా, థర్టీ ఫస్ట్ జనవరియా, లేదా ఫస్ట్ ఫిబ్రవరియా, అందులో కూడా మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ ఇట్లా త్రీ సెషన్స్ ఉంటాయి. సెషన్స్ అనేవి మీరు బుక్ చేసుకోవాలి. సో అలా వీళ్ళు బుక్ చేసుకోవాలి, నేను చూపిస్తాను. సో అలా బుక్ చేసుకోకపోవడం వల్ల వీళ్ళకి ఇప్పుడు ఎగ్జామ్ అనేది రాయలేకపోతున్నారు. సో మొత్తం పదహారు వందల రూపాయల వరకు వీళ్ళు అమౌంట్ అనేది వేస్ట్ అయిపోయింది. వీళ్ళు మళ్ళీ సెకండ్ ఫేజ్ అనేది రాసుకోవచ్చు. Six fifty or seven hundred something amount pay చేస్తే మళ్ళీ వీళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు ఎనీవే. కానీ ఇక్కడ నా అవేర్నెస్ వీడియో ఏంటంటే, ఒక్కసారి ఏ అప్లికేషన్ వేసేటప్పుడైనా సరే మీరు అవేర్నెస్ తెచ్చుకోవాల్సిన బాధ్యత మీది. అమౌంట్ అనవసరంగా వేస్ట్ చేసుకోవద్దు. ఇప్పుడు అమౌంట్ అమౌంట్ పోయాయి, ప్లస్ ఆ స్టూడెంట్ ఇప్పుడు ఎగ్జామ్ రాయలేకపోతున్నారు. అండ్ అతనికి ఇంటర్మీడియట్లో నాలుగు వందల అరవై ఆరు, అదే అండి four hundred sixty six marks వచ్చాయి అవుట్ ఆఫ్ ఫోర్ సెవెంటీకి.
ఎంత టాపర్, అదే ఫస్ట్ ఫేజ్ రాసుంటే ఎంత బాగుండేది. If in case సరిగా పర్ఫామ్ చేయకపోయినా సెకండ్ ఫేజ్ ఇంకొక ఆపర్చునిటీ ఉండేది కదా, కానీ అనవసరంగా మిస్ చేసుకున్నాను. నేను చూపిస్తాను అది కూడా. ఇక్కడ నేను స్టూడెంట్ డీటెయిల్స్ అనేవి హైడ్ చేశాను అనమాట. సో కనిపించకూడదు అండ్ రిజిస్ట్రేషన్ నెంబర్గా మీకు కనిపించదు. ఓకే, ఇక్కడ చూస్తే slot closed phase one. So ఇక్కడ అడ్మిట్, ఇక్కడ మనం స్లాట్ బుక్ చేసుకోవాలి. బుక్ చేసిన తర్వాత అడ్మిట్ కార్డు ఉంటుంది అనమాట. అడ్మిట్ కార్డ్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. సో డౌన్లోడ్ చేసుకుంటే ఎగ్జామ్ రాసిన తర్వాత మీ యొక్క పర్సనల్ అనేది ఇక్కడ వస్తుంది. సో ఇది సో వాళ్ళు ఇక్కడ ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ అయ్యారో ఆ తర్వాత వాళ్ళకి వాట్సాప్ మెసేజ్ వస్తాయి, మెయిల్స్ వస్తాయి, కానీ ఆ పేరెంట్కి తెలియదు. సో అబ్బాయి ఏమో హాస్టల్లో ఉంటాడు. సో ఈ ఎగ్జామ్కి అనేది అప్లై చేయమన్నాడు. ఆ డీటెయిల్స్ అన్నీ తీసుకొని పాపం ఆ ఎవరైతే పేరెంట్ ఉంటారో నియర్ బై నెట్ సెంటర్కి వెళ్ళి చేశారు. అతనైనా చెప్పాలి కదా, చెప్పలేదు. సో అట్లీస్ట్ వీళ్ళకి ఏదైతే మెసేజ్ వచ్చినప్పుడైనా వీళ్ళు అడుగుంటే బాగుండేది. సో అడగలేదు. సో ఇక్కడ మనం కమ్యూనికేషన్ చూసినట్లయితే సో ఆ రోజు లాగిన్ అయిన తర్వాత ఇంక లాగిన్ అవ్వాలి. సో మళ్ళీ ఆ బాబు నాన్న నాకు ఎగ్జామ్ ఎక్కడొచ్చింది అడ్మిట్ కార్డ్ అని చెప్తే అప్పుడు మళ్ళీ జాన్ ట్వంటీ సిక్స్త్న ఓకే ఆఫ్టర్నూన్ నుంచి ట్రై చేస్తా ఉన్నారు. సో ఆఫ్టర్నూన్ నుంచి ఓటీపీ వెళ్ళింది, లాగిన్ అయ్యారు, అవ్వలేదు. ఫైవ్కి మళ్ళీ ఓటీపీ వెళ్ళింది, I mean login అయ్యారు, అవ్వలేదు. మళ్ళీ సెవెన్కి అవ్వట్లేదు, seven forty seven forty seven ఇట్లా ట్రై చేస్తూనే ఉన్నారు. లాస్ట్ లాగిన్ నాది. ఈ లాగిన్ నైన్ ఫిఫ్టీ ఎయిట్కి నేను ఓటీపీ పంపించాను. నైన్ ఫిఫ్టీ ఎయిట్ నేను లాగిన్ అయ్యాను, చూశాను. నాకు నిజంగా బాధ అనిపించింది. ఎందుకంటే పాప తనకి ఏమీ తెలియదంట. ఈవెన్ అసలు కాలేజీ కోర్సు వాటి గురించి కూడా అసలు తనకి అసలు ఏం తెలియదంట. బాబు చెప్పాడు, చేస్తున్నా. కానీ నేను ఎందుకు ఇక్కడ మీకు వీడియో చేస్తున్నాను అంటే చిన్న టాపిక్ యాక్చువల్లీ ఇది యువర్స్ మీడియా యూట్యూబ్ ఛానల్ పెట్టచ్చు, కానీ రిమైనింగ్ వాళ్ళు డిస్టర్బ్ చేయడం ఎందుకని మన college guide YouTube channel upload చేస్తున్నాను. సో నాకు మనసు కనిపించింది నేను పెడుతున్నా. ఎందుకంటే పదహారు వందలు అనేది చిన్న అమౌంట్ కాదు, పెద్ద అమౌంట్. ఇక్కడ అమౌంట్ పక్కన పెడితే ఆ బాబు ఎగ్జామ్ అనేది కోల్పోతున్నాడు. ఇదే కాదు, రేపు ఇలానే ఉంటే మీరు ఎంసెట్ పరంగా, జేఈ మెయిన్స్ పరంగా, జేఈ మెయిన్స్ అయిపోయింది అనుకోండి సెకండ్ ఫేజ్, కానీ ఏదైనా ఎగ్జామ్ గురించి చెప్తున్నా, అలాంటివి ఇలానే జరుగుతూ ఉంటాయి. సో మీరు అట్లీస్ట్ మీ పేరెంట్స్ కన్నా ఇన్ఫార్మ్ చేయండి. స్టూడెంట్స్ కన్నా చూస్తున్నట్లయితే, if in case parents చూస్తున్నట్లయితే మీరు అప్లై చేసేటప్పుడు ఎందుకు అప్లై చేస్తున్నాం, దేనికి అప్లై చేస్తున్నాం వాటి గురించి కూడా తెలుసుకోండి. లేదా మీకు ఏమీ తెలియకపోతే ఎవరినైనా గైడెన్స్ అనేది తీసుకోండి. ఆల్రెడీ మీ బంధువుల్లోనూ ఎవరైనా సరే అప్లై చేసే వాళ్ళు ఉంటారు, I mean apply చేసిన వాళ్ళు కానీ చదువుకున్న వాళ్ళు కానీ ఉంటారు, వాళ్ళని అప్రోచ్ అవ్వండి. లేదా మీకు ఏమైనా మెసేజ్లు కానీ మెయిల్స్ కానీ వచ్చినప్పుడు వాళ్ళకి వెళ్ళి చూపించండి. మాకు అలా ఎవరు లేదు, ఎవరు తెలియదు అనుకున్నప్పుడు మాలాంటి వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర మెంటర్షిప్ అనేది తీసుకోండి. అది నా దగ్గర తీసుకోమని నేను చెప్పట్లేదు, మీకు ఎవరి దగ్గర సెట్ అయితే వాళ్ళ దగ్గర మెంటర్షిప్ అనేది తీసుకోండి. కాకపోతే ఒకసారి నిజంగానే ఆ పర్సన్ జెన్యూనా కాదా, రెస్పాన్సిబుల్ పర్సనా కాదా, మనం కాల్ చేస్తే లిఫ్ట్ చేస్తారా లిఫ్ట్ చేయడా, ఓకేనా, మనం పేమెంట్ చేశాక లిఫ్ట్ చేస్తారా, ఎట్లా ఏంటి అనేది మొత్తం చూసుకోండి. చూసుకొని మీకు ఏ పర్సన్ అయితే మీకు ట్రస్ట్ అనిపిస్తే ఆ పర్సన్ దగ్గర మీ మెంటర్షిప్ తీసుకోండి. మీ బడ్జెట్ తగ్గట్టు తీసుకొని అతని గైడెన్స్ ఫాలో అవ్వండి. మీకు ఏ మెసేజ్ వచ్చింది అనుకున్నా చూపించండి, చూపిస్తే వాళ్ళు మీకు చెప్తారు, ఓకే ఇది సార్ ఇది అప్లై చేయాలి, ఇది సార్ దీని పరంగా మీరు స్లాట్ బుక్ చేసుకోవాలని మీకు గైడెన్స్ ఇస్తారు. సో ఈవెన్ మీరు నమ్ముతా నమ్మరు, మా దగ్గర ఒక మెంటర్షిప్ తీసుకున్నప్పుడు ఒక టీచర్ తను నాకు ఎప్పటికప్పుడు మెసేజ్ రాగానే స్క్రీన్ షాట్ నాకు పంపించింది, సార్ ఇది కొంచెం చూడండి సార్ అని. ఎమ్మటే మేము అలర్ట్ అవుతాం, చూస్తాం, okay madam okay madam. So అట్లా ఆ మెసేజ్ ఏంటనేది మాకు రావు కదా, మీకు వస్తే మెసేజ్ అవి కూడా మీ ఎవరైతే మెంటర్ ఉంటారో వాళ్ళకి షేర్ చేయండి. సో మీ బంధువుల్లో కానీ లేదంటే మీ ఫ్యామిలీ ఎవరినైనా సరే అప్రోచ్ అవ్వండి, లేదా ఎవరైనా మెంటర్ని అప్రోచ్ అయ్యి రైట్ కెరియర్ని చూస్ చేసుకోవడానికి హెల్ప్ అవుతాయి. ఇలా అమౌంట్ అనేది మోసపోకండి. సపోజ్ నేను అనుకోండి, నేను ఓన్లీ అమృత పరంగా లేదా private universities, private engineering colleges పరంగా మేము మెంటర్షిప్ ఛార్జ్ చేస్తాం. ఎంత ఛార్జ్ చేస్తాం? మూడు వేలు ఛార్జ్ చేస్తాం. విట్ కానీ, ఎస్ఆర్ఎం కానీ, బిట్స్ కానీ, లేదంటే అమృత కానీ, శివనారాయణ కానీ, ఇట్లా అన్ని ఇంజినీరింగ్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ సంబంధించిన ఒక ఫైవ్ టు సిక్స్ అనేది చూస్ చేసుకోవచ్చు. అలా అని చెప్పి ఒక పదిహేను రాస్తాం, ఇరవై రాస్తామంటే ఆ మేము ఆ అమౌంట్లో మేము కవర్ చేయలేము. మేము ఓన్లీ త్రీ థౌసండ్ రూపీస్ మాత్రమే ఛార్జ్ చేస్తాం. సో ఇప్పుడు ఆల్రెడీ ఇతను సిక్స్ హండ్రెడ్ రూపీస్ పే చేశారు. సో సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఇంకొక ఫోర్ హండ్రెడ్ పే చేస్తే అయిపోయింది మెంటర్షిప్. సో ఇలా వేస్ట్ అవ్వకుండా ఉండేది కదా. సో అందుకే ఎవరి దగ్గర సరే మెంటర్షిప్ అనేది తీసుకోండి. అండ్ ఇంకొకటి, ఫ్రీగా ఉన్న టైంలో మేమే అప్లై చేస్తాం. మేము కొంతమందికి ఆల్రెడీ మా మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళకి అమృత కానీ, విట్ కానీ, ఎస్ఆర్ఎం కానీ మేమే అప్లై చేసి పెట్టాం కూడా. ఆ అమౌంట్కి మేము ఛార్జ్ చేయలేం. కౌన్సిలింగ్ అప్పుడు అంటావా, అప్పుడు బిజీగా ఉంటాం కాబట్టి అప్లై చేయలేం, కానీ ఇప్పుడు ఖాళీగా ఉంటాం కాబట్టి అప్లై చేస్తాం. సో ఇది మరొకసారి అవేర్నెస్ కోసం మాత్రమే చేశాను, నా మెంటర్షిప్ని ప్రమోట్ చేసుకోవడానికి మాత్రమే అయితే కాదు. అలా చేయాలనుకున్న అయితే యువర్స్ మీడియా యూట్యూబ్ ఛానల్ వీడియో చేశాను, చూసారా మా మెంటర్షిప్ తీసుకోలేదు, ఈయన ఇలా మోసపోయారని చెప్పి మేము వీడియోస్ అనేవి చేసేవాం. కానీ మేము అలా చేయలేదు. Mana College Guide మీరు చెక్ చేసుకోవచ్చు. సబ్స్క్రైబర్స్ కూడా చాలా తక్కువ ఉంటారు, థౌజండ్ సబ్స్క్రైబర్సే ఉంటారు. అవేర్నెస్ కోసం మాత్రమే నా మనసులో అనిపించింది, మీకు తెలియజేయాలని కోసమే ఈ చిన్న ఛానల్లో అప్లోడ్ చేస్తాను. Thank you, thanks for watching. Choose right college, right course for your bright future.